తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల హక్కుల కోసం సుమారుగా దశాబ్దన్నర కాలంగా పోరాడుతూ వికలాంగుల హక్కుల కోసం, సమస్యల కోసం ఎక్కడ సమస్య ఉన్నా తాను ఉన్నా అంటూ ముందుకొస్తున్న వ్యక్తి. అదేవిధంగా congress పార్టీకి వీర విధేయుడు, నల్గొండ వాస్తవ్యుడు ముత్తినేని వీరయ్య గారు ఇవాళ వరంగల్ స్టూడియో మన మాతృక స్టూడియోకి వచ్చారు. వారు congress పార్టీ వికలాంగుల విభాగం చైర్మన్ కూడా ఉన్నారు. వాస్తవానికి చాలా డెడికేషన్ పర్సన్, ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉండి సుమారుగా యాభై వేల మందికి కూడా ఉచిత శిక్షణ ఇచ్చి ఎంతో మందిని ఉద్యోగస్తులుగా చేసిండు. అన్నతో మనం మాట్లాడదాం. చాలా దిల్సే దిల్ బాత్ కరేంగే ఆజ్. అన్న welcome అన్న. అన్న, మీరు నల్గొండలో వీరయ్య సార్ అని మిమ్మల్ని పిలుస్తారు, ఎందుకంటారు అట్లా?
యాక్చువల్గా నేను కోచింగ్ సెంటర్లు ఎస్టాబ్లిష్ చేశాను. మిర్యాలగూడ ప్రాంతంగా Shri Ramanujan I A S study circle establish చేసి వేల మంది కోచింగ్ ఇచ్చాము. ఆ తర్వాత కోదాడలో కోచింగ్ సెంటర్ నడిపాము కొన్నాళ్ళ పాటు, నల్గొండ నల్గొండ నడిపాము, సూర్యాపేట నడిపాము. అట్లా అవి అన్నీ నడుపుతూనే హైదరాబాదు అశోక్ నగర్, దిల్సుఖ్ నగర్లో కూడా కోచింగ్ సెంటర్ పెట్టాము. చాలామంది మిర్యాలగూడ ప్రాంతంలో పెట్టినప్పుడు ఏంటంటే వర్మ సార్ అని పిలుస్తారు బేసికల్లీ, కొంతమంది వీరయ్య సార్ అని పిలుస్తారు, కొంతమంది రామానుజన్ సార్ అని పిలుస్తారు. అది కారణం.
అంటే వికలాంగుల హక్కుల కోసం పోరాడడం అనేది ఎట్లా మీకు ఇన్స్పిరేషన్ వచ్చింది? యాక్చువల్లీ
యాక్చువల్గా ఒక మాట ఏంటంటే, నేను ఒక fourteen fifteen years back fifteen years back నేను యాక్చువల్గా కోచింగ్ సెంటర్ రన్ చేస్తున్న వ్యక్తిని. చాలా సీరియస్గా నేను కోచింగ్ సెంటర్ మధ్యాహ్నం ఉదయం పూట సెషన్ క్లోజ్ చేసుకొని మధ్యాహ్నం భోజనానికి వెళ్తున్నాను. స్కూటీ మీద పోతున్నాను. ఒక handicapped అమ్మాయి రెండు కాళ్ళు రెండు చేతులతో నడుచుకుంటూ పోతా ఉంది. రెండు గూడల మధ్యలో ఒక కవర్ చూసాను నేను. ఆ కవర్లో అన్నము కూరలు ఉండడం గమనించాను నేను. ఒక్కసారిగా నేను స్కూటీ ఆపాను. ఆపి ఆ చెల్లి దగ్గరికి పోయాను. నాకు ఒక్కసారి ఏమి అర్థం కాలేదు అసలుకి. అంటే ఆ కవర్లో చూస్తే అన్నము కూర అన్నీ ఉన్నాయి, రెండు గూడల మధ్యలో పెట్టుకుంది. ఎందుకంటే తను రెండు చేతులు రెండు కాళ్ళతోని భూమి మీద వెళ్ళిపోతూ ఉంది. అంటే ఇప్పుడు పట్టుకోవడానికి ప్లేస్ లేదు.
hundred percent handicap.
Hundred percent క్రిపులుడు, పూర్తిగా రెండు కాళ్ళు రెండు చేతులతోనే వెళ్ళిపోవాలి నడుచుకుంటూ మనం పోవాలంటే. సో రెండు గూడల మధ్యలో ప్యాకెట్ ఉంది. నేను చాలా అసలు చాలా ఇబ్బంది పడ్డాను. అంటే హ్యాండిక్యాప్డ్స్ ఈ స్థాయిలో ఉన్నారా అసలు? ఈ ఒక భోజనం కొరకు ఏం చే ఏం చేస్తుంది ఆ తల్లి అంటే, ఆ చుట్టుపక్కల ఇళ్ళల్లో పనిచేస్తుంది. పనిచేసి తన జీవనాన్ని కొనసాగిస్తూ ఉంది. నేను చాలా బాధపడ్డాను ఆ రోజు. నిజంగా నా నా జేబులో ఆ రోజు మార్నింగ్లో ఫీజు కలెక్ట్ అయిన ఫీజు అంతా కూడా తీసేసి తక్కువ చేతులు పెట్టబోయాను.
అరౌండ్ ఎంత ఉంటుందో కూడా తెలియదు, కానీ బాగానే వస్తుంది మార్నింగ్ సెషన్లో. అదంతా తీసి పెట్టకపోతే ఆ చెల్ల తీసుకోవట్లేదు, వెళ్ళిపోతూ ఉంది. నేను చాలా బాధపడ్డాను ఆ రోజు. నేను ఒక నాలుగైదు రోజుల పాటు నాకు నా ముఖం మీద కానీ నాకు మొత్తం మీద నాకు ఆ ప్రభావం ఉంది, ఆ ప్రభావం ఉంది.
అంటే సమాజంలో ఇప్పటికీ కూడా ఆ దివ్యాంగులు అంటే ఒక చిన్న చూపు. కానీ నేను చూసిన అబ్జర్వేషన్లో దివ్యాంగులకు ఉన్నంత సామాజిక జ్ఞానం కానీ వాళ్ళ గ్రాస్పింగ్ ఐక్యూ కానీ ఎక్కువ. అంటే ఒక దివ్యాంగుగా మీరు ఏ ఏ సమస్యలు అనుభవించారు సమాజంలో? ఎటువంటి వివక్షకు చిన్న చూపుగా ఉన్న గురైలా?
అంటే సరే, వ్యక్తిగత జీవితంలో నేను చాలా అనుభవించాను సార్. నా వ్యక్తిగతం కంటే కూడా నేను చాలామంది హ్యాండిక్యాప్డ్స్ని వాళ్ళు సైంటిస్టులుగా ఉన్నప్పటికీ, ఒక పెద్ద పెద్ద డిగ్రీ కాలేజీలు కానీ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ లెక్చరర్స్ ఉన్నప్పటికీ, పోనీ గ్రూప్ వన్ ఆఫీసర్లు అయినప్పటికీ కూడా, పోనీ ఐఏఎస్లు అయినప్పటికీ కూడా హ్యాండిక్యాప్డ్స్ని పేర్లతో కంటే కూడా అంగవైకల్యంతో పేర్చిన పిలిచిన సందర్భాలు, కలచివేసే సందర్భాలు అవి.
యా,
ఇంకొకటి, ఇప్పుడు పెళ్లి సమయంలో కానీ, అంటే ఈ ఎంటైర్ ఇండియాలో మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, సివిల్స్లో అతిపెద్ద టాపర్గా ఒక సోదరి సెలెక్ట్ అయినప్పుడు నువ్వు ఫైల్స్ మోయలేవు, ఐఏఎస్కి పనికి రావని చెప్పేసి మాట్లాడిన సందర్భం మనం చూసాం.
అవును,
తన ఫస్ట్ ఐఆర్ఎస్గా డ్యూటీ చేసి ఎలాంటి మానసికంగా కృంగిపోకుండా తల్లి నెక్స్ట్ సివిల్స్ ఎగ్జామ్లో, యూపీఎస్సీ కండక్ట్ చేసిన ఎగ్జామ్లో ఇండియా ఫస్ట్ ర్యాంక్ కొట్టేసింది.
ఫస్ట్ టైం పుట్టిన ఓపెన్ కేటగిరీలో.
ఓపెన్ కేటగిరీ ఇండియా, అసలు ఇండియా ఫస్ట్ ర్యాంక్ కొట్టేసింది.
అవును అవును.
ఇప్పుడు మళ్ళా ఇండియాకి ఒక శాఖకి బ్రాండ్ అంబాసిడర్ కూడా చేసింది. అంటే చదువుకునే చోట కానీ, పని చేసుకునే చోట కానీ, ఉద్యోగం చేసే చోట కానీ, ప్రతి చోట హ్యాండిక్యాప్డ్స్ మీద వివక్షత ఉంది. అది సమాజానికి అంత మంచిది కాదు. అది మారాలనే మనం ఉద్యోగ ఉద్యమాల్లోకి వచ్చాం.
అంటే సమాజంలో వాస్తవానికి దివ్యాంగులకి ప్రత్యేకమైన వాష్రూమ్ సౌకర్యం కానీ, ప్రత్యేకమైన బస్ షెల్టర్స్ కానీ కొన్ని సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం లేదంటారా?
అంటే యాక్చువల్గా ఒక మాట ఏంటంటే, ఇప్పుడు congress పార్టీ ఇప్పుడు వరకు handicapped చట్టాలు ఏదైతే చేసిందో, వికలాంగుల అన్ని చట్టాల రూపకల్పన నైంటీ నైన్ పర్సెంట్ చేసింది congress పార్టీనే చేసింది.
ఓకే.
ఇప్పటి వరకు ఉన్న వికలాంగుల జీవోలన్నీ కూడా congress పార్టీనే ఇచ్చింది. ఇప్పుడు వికలాంగులకు ఉన్న జీవోలని కరెక్ట్గా అమలు చేస్తే, చట్టాలని కరెక్ట్గా అమలు చేస్తే అసలు బంగారం లాంటి జీవితం వస్తుంది వికలాంగులకి. వాటిని అమలు పరచడం కోసమే నేను ఉద్యమాల్లోకి వచ్చాను. చాలా జీవోలు అమలైతూ అమలు అమలయ్యేలా మనం మేము పోరాటం చేయడం జరిగింది. ఖచ్చితంగా ఇంకొంచెం మెరుగ్గా ముందుకు పోవాలి.
వికలాంగుల హక్కుల చట్టం కోసం చాలా పెద్ద ఎత్తున పోరాటాలు చేసి మీరు చాలాసార్లు అర్ధనగ్న ప్రదర్శన కూడా చేసి పెద్ద ఎత్తున యంత్రాంగాన్ని కదిలించిల్లు. ఆ విషయం మాకు తెలుసు. నేను ఒక అధ్యాపకునిగా మిమ్మల్ని అడిగేది ఏంటంటే,
ఇక ఇక్కడ ఒక మాట ఏంటంటే, ఈ అర్ధనగ్న ధర్నా ఎందుకు చేశానంటే, యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ
అది ఎప్పుడు
తెలంగాణ ఉద్యమంలో మనం ఉన్నాం, తెలంగాణ ఉద్యమంలో ఉన్నాం. నిజంగా తెలంగాణ ఉద్యమంలో మనం కూడా పాల్గొనాలి అనే ఆలోచనతోనే మనకి లక్షల రూపాయల ఆదాయం వస్తున్నప్పటికి కూడా నేను సాక్రిఫైస్ చేసి తెలంగాణ వికలాంగులు వితంతులు వృద్ధుల హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షుడిగా తెలంగాణ కోసం ఫైట్ చేశాను నేను.
ఎస్.
ఆ తెలంగాణ కోసం ఫైట్ చేస్తున్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వికలాంగులకి, వితంతువులకి, వృద్ధులకి అన్యాయం జరుగుతూ ఉంది, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వస్తేనే మా హక్కులు సా సిద్ధిస్తాయని చెప్పేసి నేను ఇందిరా పార్కు దగ్గర అరకులతో నిరసన తెలిపిన వ్యక్తిని. ఆ రోజు అన్ని ఉద్యమాల్లో పాల్గొన్నాం. చాలా మంది హ్యాండిక్యాప్డ్స్ ప్రాణత్యాగం చేస్తున్నారు తెలంగాణ కొరకు. అంటే తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమంలో అసలు దాదాపు పది పైన పది మంది పైన ఉంటారు.
తెలంగాణ ఉద్యమంలో సుమారుగా దివ్యాంగులు ఎంతమంది ప్రాణత్యాగం చేసి ఉంటారు?
అంతమంది ఉద్యమాలు చేసినారు. ఏర్పడిన తెలంగాణలో పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి ఉన్నటువంటి వికలాంగుల వయోవృద్ధుల సంక్షేమ శాఖని కేసీఆర్ ప్రభుత్వము నిర్దాక్షిణ్యంగా ఎలాంటి చర్చ లేకుండా తెలంగాణ ఏర్పడిన తర్వాత స్త్రీ శిశు సంక్షేమ శాఖలు విలీనం చేసేసింది,
అంటే వికలాంగులది ఆ శాఖలో కలిపేసిండు, అది నష్టమే కదా.
కలిపేసింది. వికలాంగులు అంటేనే ప్రత్యేక అవసరాలు ఉన్న వాళ్ళు, విభిన్న ప్రతిభ ప్రతిభావంతులు అంటాం, అసలు దివ్యాంగులు అంటున్నాం.
అవును అవును,
అసలు మాకు ప్రత్యేకమైన చట్టాలు ఉన్నాయి, ప్రత్యేక అవసరాలు ఉన్నాయి, మాకు ప్రత్యేక శాఖ. అసలు భారతదేశంలోనే మొట్టమొదటి వికలాంగుల సంక్షేమ శాఖ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉండేది.
సూపర్.
అలాంటి శాఖని వికలాంగుల హక్కుల చట్టాలన్నీ ఉల్లంఘిస్తూ స్త్రీ సంక్షేమ శాఖల విలీనం చేశారు. ఆ రోజు నేను అస్తిత్వం దెబ్బతిన్నది.
అంటే మీ అస్తిత్వం దెబ్బతింది అక్కడ.
అసలు మేము ఇన్నేళ్ళు చేసిన పోరాటం మొత్తం కూడా శూన్యంగా అనిపించింది. నేను వెంటనే congress పార్టీ వికలాంగుల విభాగ రాష్ట్ర చైర్మన్గా అసెంబ్లీ గేట్ వన్ ఎక్కిన నేను హంగర్ స్ట్రైక్ చేసిన. ఇవాళ ఏఐసిసి నుంచి తెలంగాణకు వచ్చిన ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి గారు నాకు హంగర్ స్ట్రైక్ అప్పుడు చీఫ్ గెస్ట్గా వచ్చారు.
మున్షి
ఆత్మగౌరవ గర్జన ర్యాలీలు చేశాము, ధర్నాలు చేశాము, రాస్తారోకలు చేశాము. మా సంక్షేమ శాఖకి నంబర్ ఆఫ్ టైమ్స్ తాళం వేసి నిరసన తెలిపాము. అసలు మేము చెయ్యని పోరాటమే లేదు. కానీ గవర్నమెంట్ తిరిగి రావట్లేదు. అప్పుడు నేను అప్పుడు సెక్రటరీ దగ్గర సెక్రటరీ ఆఫీస్ దగ్గర నాతో పాటు మిగతా అందరూ కూడా అర్ధనగ్న ధర్నా చేసిన తర్వాత అప్పటికప్పుడు అప్పుడున్న సెక్రటరీ స్పందించి మరుసటి రోజు మమ్మల్ని చర్చలకు పిలిచి రెండున్నర గంటలు చర్చలు జరిపిన అనంతరం వికలాంగుల సంక్షేమ శాఖని, వయోవృద్ధుల సంక్షేమ శాఖని విలీనం రద్దు చేస్తామని ప్రకటించి కొంత గ్యాప్ తర్వాత మళ్ళీ మేము ఫైట్ చేస్తే దాన్ని విలీనం రద్దు చేశారు.
అంటే మొండి గవర్నమెంట్. సూపర్. వాస్తవానికి స్త్రీ శిశు సంక్షేమం నుంచి వికలాంగుల విభాగాన్ని విడదీయడానికి మీరు చేసిన పోరాటం గొప్పది. అంటే ఇవాటి కూడా నౌ డేస్ కూడా ఇంత టెక్నాలజీ పెరిగినప్పటికీ కూడా కాలేజ్ రూమ్లో లేదంటే క్లాస్ రూమ్లో ఒక్కోసారి క్లాస్ రూమ్ ఫస్ట్ అంతస్తులో, రెండో అంతస్తులో, మూడో అంతస్తులో ఉంటుంది. వీళ్ళు అక్కడికి పోవడానికి పరిస్థితులు అనుకూలిస్తారు. వాళ్ళకి ఒక ప్రత్యేకమైన చట్టాలు రూపొందిస్తే బాగుంటుంది కదా వీళ్ళు.
అసలు యాక్చువల్గా ప్ర గవర్నమెంట్ ఆఫీస్ కానీ ప్రైవేట్ ఆఫీస్ కానీ ప్రభుత్వం ఆర్ ప్రభుత్వ రంగం ఆర్ ప్రైవేటు ఎవళ్ళైనా సరే వ్యవస్థ నడుపుతున్నప్పుడు ఖచ్చితంగా వికలాంగులకు అనుకూలమైన భవనాలు మాత్రమే నిర్మించాలి.
ఓకే.
లేకపోతే అలాంటి వ్యవస్థల మీద చర్యలు తీసుకునే జీవోలు ఉన్నాయి మనకి. ఇప్పుడు చాలా చోట్ల అవి అనుకూల భవనాలు వస్తున్నాయి, కొన్ని చోట్ల రావట్లేదు. ఇప్పుడు పదేండ్ల తర్వాత congress పార్టీ అధికారంలోకి వచ్చింది. సో ఖచ్చితంగా వికలాంగులకు ఉన్న అన్ని జీవోలని అమలు పరచడమే ఏకైక లక్ష్యంగా పనిచేస్తాను నేను.
అంటే సమాజంలో ఇప్పటికి కూడా ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పట్ల, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకి అట్రాసిటీ చట్టం ఉంది. కానీ నేనేమంటానంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కంటే కూడా, అంటే అంటరానితనంతో వివక్షతోటి వాళ్ళకి అట్రాసిటీ చట్టం వచ్చింది. కానీ శారీరకంగా వికలాంగులకి, మానసిక వికలాంగులకి, అంటే విజువల్లీ ఇవన్నీ అన్ని రకాల వికలాంగులకి చాలా పదాలతో, అంటే మనం అనుకోవద్దు కూడా బాధ అనిపిస్తుంది, చాలా పదాలతో వాళ్ళని మానసికంగా క్రిటిసైజ్ చేస్తున్నారు. వాటి మీద ఏమైనా అట్రాసి అట్రాసిటీస్ పెట్టొచ్చా? ఏమైనా అవకాశం ఉందా చట్టంలో?
అసలు ఎస్సీ ఎస్టీలకి ఎలాంటి చట్టాలు అయితే వచ్చినాయో వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు అసలు బ్రహ్మాండమైన చట్టం అది. ఇది అమల్లోకి వచ్చింది.
ఏం చెప్తా చట్టం?
యాక్చువల్గా ఈ చట్టం ప్రకారం ఏంటంటే ఈ చట్టంలో దాదాపు వందకు పైన అంశాలు ఉన్నాయి. అసలు ఆ చట్టం అమలు పరిస్తే వికలాంగుల జీవితం బంగారం లెక్కుంటుంది. మరొక మాట ఏంటంటే వికలాంగులను బెదిరించిన, వికలాంగులపై దౌర్జన్యం చేసిన, దౌర్జన్యం చేసిన, వికలాంగులని వైకల్యమును ఉద్దేశించి పదాలు మాట్లాడినా, ఏ విధమైన కించపరిచినా వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు ప్రకారం సెక్షన్ నైంటీ టూ ప్రకారం కేసు పెట్టుకోవచ్చు.
మానసికంగా అబ్యూజింగ్ చేసిన అదే అంటున్నా,
ఇది ఎస్సీ ఎస్టీకి సమానమైన చట్టం, అంతకన్నా నిజంగా ఏ మాత్రం తగ్గని చట్టం అది. ఈ చట్టాన్ని కూడా రెండు వేల పదకొండు ఏకసభ్య కమిషన్ ద్వారా congress పార్టీ రూపొందించింది దీన్ని. తెలంగాణ బిల్లుతో పాటు ఈ చట్టం పార్లమెంట్కి వచ్చింది.
అంటే ఇప్పుడు వికలాంగుల రక్షణ చట్టం అనుకోవచ్చు ఇది రెండు వేల పదహారు section ninety two.
Hundred percent రక్షణ చట్టం.
కానీ ఎక్కువ మందికి ఇప్పటికీ సెక్షన్ నైన్టీ టూ తెలుసా?
యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు యాక్చువల్గా ప్రతి జిల్లాలో ఈ చట్టాన్ని అమలు పరచడానికి కలెక్టర్ గారు చైర్మన్ ఉంటారు, ఎస్పీ గారు వైస్ చైర్మన్ ఉంటారు.
ఓకే.
ప్రతి స్టేషన్లో కూడా వికలాంగుల హక్కుల చట్టానికి సంబంధించి ఖచ్చితంగా అక్కడ ఏర్పాట్లు జరగాలి. ఇప్పుడు ఈ గత పదేళ్ల టిఆర్ఎస్ పాలనలో ఈ చట్టం నిర్లక్ష్యం చేయబడింది. కానీ మేము చాలా చోట్ల ఫైట్ చేసి నేను కేసులు పెట్టించిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి నర్సంపేట నియోజకవర్గం ఉంది, పల్లంకొండ కుమారస్వామి హండ్రెడ్ పర్సెంట్ క్రిపులుడు, హండ్రెడ్ పర్సెంట్ క్రిపులుడు.
అవును,
టిఆర్ఎస్ పార్టీల ఎస్టాబ్లిష్ పార్టీ ఎస్టాబ్లిష్ అయిన కాడి నుంచి పనిచేస్తూ ఉన్నాడు. ఆ గ్రామంలో ఉండే టిఆర్ఎస్ నాయకులు దాడి చేసినారు, విచక్షణారహితంగా కొట్టినారు.
కొట్టారు.
ఆనాడు ఉన్నటువంటి టీఆర్ఎస్ ఎమ్మెల్యే కానీ, జిల్లా టీఆర్ఎస్ మంత్రి కానీ, ఆనాడు ఉన్నటువంటి వికలాంగుల సంస్థకున్న కార్పొరేషన్ చైర్మన్ కానీ కనీస పరామర్శకు నోచుకోలేదు. నేను అక్కడున్న వ్యక్తులతో మాట్లాడి, పోలీసులతో మాట్లాడి, వికలాంగుల సంక్షేమ అధికారులతో మాట్లాడి handicapped యాక్ట్ కింద కేసు చేయించిన.
ఇంకోటి వీరయ్య గారు, ఇప్పుడు వాస్తవానికి వికలాంగుల సర్టిఫికేట్ తీసుకోవాలంటే స్థానిక ప్రాంతీయ వైద్యశాలలు, ఉదాహరణకి వరంగల్ సంబంధించి ఎంజిఎం, దీంట్లో సదరం క్యాంప్స్ అని ఉంటాయి. ఈ సదరం క్యాంప్స్ అనేటివి మంత్లీ ఒకసారి ఒక షెడ్యూల్ ఖరారు చేస్తే బాగుంటుంది కదా. ఎందుకంటే
యాక్చువల్గా ఇక్కడ ఇక్కడ మాట ఏంటంటే బ్రదర్, ఇది ఇంతకుముందు నేను వికలాంగుల సర్టిఫికెట్ తీసుకున్నప్పుడు కానీ, అంతకుముందు వికలాంగుల సర్టిఫికెట్లు ఇచ్చేటప్పుడు కానీ శాశ్వత వికలాంగుల సర్టిఫికెట్లు ఇచ్చేది. ఈ దుర్మార్గమైన ప్రభుత్వం తాత్కాలిక వికలాంగుల సర్టిఫికెట్లు ఇచ్చింది. అసలు ఎంత కుట్ర, ఎంత మోసం అంటే
ఎందుకు ఇట్లా అంటే అంగవైకల్యం అనేది శాశ్వతమే కదా, తాత్కాలిక సర్టిఫికేట్ ఎందుకు ఇచ్చారు?
ఇప్పుడు అసలు యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు నేను ఈ కాలు handicapped, ఇది ఎలా ఇది ఎలా ఇది ఎలా నార్మల్గా మారుతుంది?
మారుతుంది. ఎస్,
ఒక కన్ను కన్ను దెబ్బతిన్న హ్యాండిక్యాప్డ్కి కన్ను ఎలా మళ్ళా నార్మల్గా వస్తుంది?
అవును.
అసలు ఎలా నార్మల్గా వస్తుంది? పైగా వీళ్ళు ట్రీట్మెంట్ కూడా ఇప్పారు, ఏ ట్రీట్మెంట్ ఇప్పియో ఇవన్నీ ఎలా మారతాయి? ఇది శాశ్వత వైకల్యం. కేవలం పెన్షన్ ఇవ్వడం తప్పించుకోవాలి, వికలాంగుల సంఖ్యను తక్కువ చూపించాలి, వికలాంగ సంక్షేమ పథకాల్లో వాళ్ళు అందుబాటులోకి రాకుండా చేయాలి అనే ఒకే ఒక దురుద్దేశంతో ఈ కుట్ర మొత్తం జరిగింది. దాదాపు రెండు లక్షల సర్టిఫికెట్లు ఇంకా జారీ కాలేదు.
అంటే శాశ్వత వికలాంగులకు కూడా తాత్కాలిక వికలాంగుల సర్టిఫికేట్ ఇవ్వడం దుర్మార్గం.
ఎస్, ఇప్పుడు తాత్కాలికంగా సర్టిఫికెట్ ఇస్తారు. ఆ సర్టిఫికెట్ రావడానికి అసలు ఇప్పుడు రెండు రెండు సంవత్సరాలకు కొత్త సర్టిఫికెట్ లేవు కదా, రెండు లక్షల పైన సర్టిఫికెట్లు అక్కడ మూలిగిపోతా ఉన్నాయి.
మూలిగిపోతా ఉన్నాయి.
ఆ సర్టిఫికెట్ రావడానికి వన్ అండ్ హాఫ్ ఇయర్ దాకా పడుతుంది.
ఓకే,
సర్టిఫికెట్ వచ్చిన తర్వాత సర్టిఫికెట్ వస్తుంది. సర్టిఫికెట్ వచ్చిన తర్వాత పెన్షన్కి అప్లై చేస్తాడు. కొత్త పెన్షన్ రాక ఎన్ని సంవత్సరాలు అయిపోయింది?
తొమ్మిది ఏళ్ళు.
ఆ ఆ కొత్త దాదాపు రెండు సంవత్సరాలు అయిపోయింది కొత్త పెన్షన్ రాక పూర్తిగా. గా మధ్యకాలంలో కొన్ని పెన్షన్లు ఇచ్చినట్టుంది రెండేళ్ల తర్వాత.
అవును,
మరి రెండేళ్ల గ్యాప్ తర్వాత పెన్షన్స్ వస్తుంటాయి. ఆ పెన్షన్స్ వచ్చే వచ్చే క్రమానికి ఇక రెండు నెలలు మూడు నెలలు వ్యాలిడిటీ ఉంటుంది. ఆ handicapped నిరుద్యోగి కానీ, ఆ బాలుడికి కానీ, ఆ సోదరికి కానీ ఒక రెండు నెలలు మూడు నెలలు పెన్షన్ వస్తుంది. ఆ రెండు నెలలు మూడు నెలలు పెన్షన్ వచ్చే సమయానికి తీసుకుంటున్నామని ఆనందపడే సమయానికి సర్టిఫికేట్ వ్యాలిడిటీ అయిపోతుంది. సర్టిఫికేట్ వ్యాలిడిటీ అయిపోతే పెన్షన్ ఆగిపోతుంది కదా.
Hundred percent.
మళ్ళీ ఇతను ఎక్కడికి పోవాలి? మళ్ళా సత్రం పోవాలి, మళ్ళీ అక్కడ వైద్య పరీక్షలు చేయించుకోవాలి.
అంటే ఇప్పుడు వాస్తవానికి వికల్ అంటే దివ్యాంగ్ అంటేనే వాళ్ళకి మొబిలిటీ తక్కువ ఉంటుంది. జనరల్ కామన్ మ్యాన్ లేక వాళ్ళ మొబిలిటీ చేయలేరు. ఆ మొబిలిటీకి సంబంధించి తక్కువ ఉన్న పరిస్థితులలో వాళ్ళకి తాత్కాలిక వికలాంగుల సర్టిఫికేట్ ఇవ్వడం ద్రోహమే కదా.
అసలు దుర్మార్గం దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం గత పదేళ్ళు పదేళ్ళు ఏలింది.
ఓకే,
నేను ఖచ్చితంగా తొందరలో అతి తొందరలో దీనికి ఒక మార్పు ఖచ్చితంగా తీసుకొస్తాను.
ఇప్పుడు మీరు అంటే నేను విన్నాను ఏంటంటే congress పార్టీ మేనిఫెస్టోలో వికలాంగులకి ఆరు వేల రూపాయల కోసం మీరు బాగా గట్టిగా అడిగినట్టుగా, అంటే మంచి పోరాటం చేసినట్టుగా, మంచి వాయిస్ వినిపించినట్టుగా తెలుస్తా ఉంది. వికలాంగులకి ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది సాధ్యమేనా ప్రస్తుతం ఉన్న అప్పుల కుప్పల రాష్ట్రంలో?
వందకు వంద శాతం. ఇక్కడ ఏంటంటే మిత్రమా, నువ్వు గమనించాల్సింది ఏంటంటే handicapped ఆరు వేల పెన్షను వస్తే అంటే పదిహేను వందల పెన్షన్ని మూడు వేల రూపాయలు చేసింది ఆ రోజు కా congress మేనిఫెస్టోలోని. ఆ రోజు కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ కవిత కానీ వీళ్ళు ఏమన్నారు, ఇది సాధ్యమే కాదన్నారు, ఇది సా అనితర సాధ్యం అన్నారు.
ఓకే,
తర్వాత వాళ్ళు పదహారు రూపాయలు పెంచి ఇస్తా అన్నారు. కొన్ని చోట్ల ఇచ్చారు, కొన్ని చోట్ల ఇవ్వలేదు. అది అదొక అదొక పార్ట్. వన్ థర్డ్ వికలాంగులకే పెన్షన్స్ ఇచ్చారు వాళ్ళు. ఇప్పుడు మనం మూడు వేలని ఆరు వేలు చేస్తాను, వాళ్ళు మధ్యలో నాలుగు వేల పదహారు ఇచ్చారు, దాన్ని ఇప్పుడు ఆరు వేలు అవుతుంది.
ఆరు వేల రూపాయలు వేసి
వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు ప్రకారం ఐదు శాతం బడ్జెట్ కేటాయించాలి.
మొత్తం బడ్జెట్లో
మొత్తం బడ్జెట్లో లక్ష కోట్లకి ఐదు వేల కోట్లు కేటాయించాలి, రెండు లక్షల కోట్లకి పదివేల కోట్లు కేటాయించాలి. ఇప్పుడు అందరి అంచనా ఏమంటున్నారు, మూడు వేల మూడు లక్షల కోట్ల బడ్జెట్ ఉంటుంది అంటున్నారు. అప్పుడు ఎన్ని కోట్లు కేటాయించాలి? పదిహేను వేల కోట్లు కేటాయించాలి.
పదిహేను పదిహేను వేల కోట్లు కేటాయించాలి.
పదిహేను వేల కోట్లని మీరు వికలాంగుల సంఖ్యను తక్కువ చూపించారు వీళ్ళు. చాలా పెద్ద మోసం అది. మొత్తం వికలాంగుల సంఖ్యని వాస్తవిక సంఖ్యకి మీరు షేర్ చేసిన ఒక్కో వికలాంగుడికి నెలకి పదిహేను వేల రూపాయల పైన ఇవ్వచ్చు,
మొత్తం బడ్జెట్ని ఫైవ్ పర్సెంట్ పెడితే
ఫైవ్ పర్సెంట్ పెడితే. మరి ఇప్పుడు ఆరు వేలే కదా మనం ప్రకటించింది,
సాధ్యమే అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ సాధ్యమే.
ఓకే,
ఇప్పుడు తెలంగాణ ఎందుకు తెచ్చుకున్నాం? ఇప్పుడు అందరి హక్కులు కాపాడాలనే కదా, ఎవరి వాటా వాళ్ళకి తగ్గాలి కదా, అంటే వికలాంగుల వాటా వికలాంగులకు దక్కాలి కదా.
అంటే congress పార్టీ అధికారంలోకి రాకంటే ముందు కూడా నేను మనతో మాట్లాడడం జరిగింది, మిమ్మల్ని కలవడం కూడా జరిగింది. ఇప్పుడైతే congress పార్టీ అధికారంలోకి వచ్చింది, సిక్స్టీ ఫోర్ ప్లస్ వన్ మంచి ఫుల్ మెజారిటీతో వచ్చింది. కానీ దీనికంటే బిఫోర్ కానీ మీరు ఒక ఇమాజినేషన్ చేసి, అంటే ఒక ఫోర్కాస్ట్ తీసుకున్నాయి, మొత్తం నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో సుమారుగా వందకు పైగా నియోజకవర్గాల్లో మీరు అన్ని నియోజకవర్గాల్లో వికలాంగుల చేత congress పార్టీకి మీరు మద్దతు ఇప్పించేసారు. ఎట్లా సాధ్యమైనది? అంటే ఆ ఫోర్కాస్ట్ ఎట్లా చేయగలిగారు?
అంటే నేను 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 ఒక టెన్ ఇయర్స్గా ఈ congress పార్టీలో యాక్టివ్గా ఉన్నాను.
ఓకే,
అంటే బై బర్త్ నేను congress పార్టీలో నేను నేను అసలు నేను పుట్టడమే congress పార్టీ కుటుంబంలో పుట్టాను. మా నాన్నగారు congress పార్టీలోనే పుట్టారు. నాన్నగారు చనిపోయి కూడా దాదాపు పది సంవత్సరాలు అయిపోయింది. మా తాత కూడా congress లోనే ఉన్నాడని విన్నాను. అంటే దాదాపు ఒక తొంభై ఏళ్ల పైబడి congress పార్టీ చరిత్ర ఉంది మా కుటుంబానికి, congress కుటుంబం.
అదే congress కుటుంబం ఇది మొత్తానికి. యా,
తర్వాత ఇంకొకటి ఏంటంటే నేను congress పార్టీలో ఎనిమిది సంవత్సరాలుగా చైర్మన్గా ఉన్నాను. పన్నెండు సంవత్సరాలకు పైబడి వికలాంగుల ఉద్యమాల్లో ఉన్నాను. నిజాయితీగా ఉన్నాను, నీతిగా వర్క్ చేస్తాను, ఎవరు ఫోన్ చేసినా స్పందిస్తాను. ఎవరు ఇలా గత పదేళ్లలో టిఆర్ఎస్ పార్టీ వికలాంగుల మీద టిఆర్ఎస్ పార్టీ నాయకులు దాడి చేసినా వాళ్ళ గురించి మాట్లాడింది నేనే మాట్లాడాను. అన్ఎంప్లాయిడ్ యూత్ రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులు చాలా మంది ఉన్నారు. సో నా పట్ల నమ్మకం ఉంది కాబట్టి congress పార్టీకి ఇలా వెయ్యి మంది పైన కార్యవర్గంలో వికలాంగుల విభాగంలో కార్యవర్గంలో మెంబర్స్ ఉన్నారు. ఇప్పుడు వరంగల్ రెండు పార్లమెంట్ రివ్యూ చేశారు.
అవును.
అఫీషియల్గా ఎనభై ఆరు మంది ఇన్ఛార్జీలు వచ్చారు. కాబట్టి నేను నూట పంతొమ్మిది నియోజకవర్గాల అసెంబ్లీ ఇన్ఛార్జీలు, సోషల్ మీడియా కోఆర్డినేటర్లు వేశాము.
అంటే congress పార్టీ కుటుంబంగా, congress పార్టీ వీర విధేయునిగా ముత్తినేని వీరయ్య గారు తెలంగాణ సమాజానికి తెలుసు. ముఖ్యంగా ఏంటంటే ఆ పార్టీ ఏదైతే ఆదేశాలు ఇస్తుందో ఆ ఆదేశాలని తూచా తప్పకుండా పాటిస్తూ పార్టీ లైన్ క్రమం తప్పకుండా మీరు మీకున్న మేధో విజ్ఞానాన్ని జోడించి పార్టీకి వండ తెచ్చే పరిస్థితి ఇస్తారు. ఆ రానున్న రోజుల్లో congress పార్టీ పాలన ఎట్లా ఉండబోతుంది? ప్రజాపాలన నిజంగా అందించగలుగుతుందా?
రైట్. ఇప్పుడు ఒకటి ఏంటంటే మిత్రమా, ఇప్పుడు నేను నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో కూడా అసెంబ్లీ ఇన్ఛార్జీలు, సోషల్ మీడియా కోఆర్డినేటర్లు వేసి congress పార్టీ వికలాంగుల విభాగం మేనిఫెస్టోతో పాటు ఆరు వేల పెన్షన్తో పాటు వికలాంగ వితంతువులు, వృద్ధులు, ఒంటరి మహిళలు, కల్లుగీత కార్మికులు, బీడీ కార్మికుల మీద కూడా మా విభాగం పనిచేసింది. గత తొమ్మిదిన్నర ఏళ్లలో మనం ఎంత మోసపోయాం. మాకు ఆనాడు ఐదో తారీఖులో పెన్షన్ వచ్చేది. ఇప్పుడు ఏ నెల పెన్షన్ ఏ నెల వస్తుందో కూడా టీఆర్ఎస్ పాలనలో మాకు అర్థం కాలేదు.
ఓకే,
అన్ని అన్ని రకాల లోపాలని టీఆర్ఎస్ చేసిన నిర్లక్ష్యాన్ని తెలియపరుస్తూ మా విభాగం అంతా పనిచేసింది. నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో కూడా ఆరు వేల పెన్షన్ పెట్టినందుకు రాహుల్ గాంధీ గారికి, మల్లికార్జున ఖర్గే గారికి, సోనియా గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారికి, congress పార్టీ అగ్రనాయకత్వానికి అంత అంతటి కూడా పాలాభిషేకం చేస్తూ ప్రచారం చేస్తారు.
అంటే ఎట్లా ఎట్లా ఉండబోతుంది రానున్న congress పార్టీ పాలన?
హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ మనము ఏడో తారీఖు నుంచి ఇరవై ఏడు అంటే ఇరవై రోజుల పాలన ఎంత అద్భుతంగా ఉంది.
అంటే
అప్పుడే ప్రజల వద్దకు వచ్చేసింది, ప్రజల వద్దకు వచ్చేసింది పాలన ఆల్రెడీ హండ్రెడ్ పర్సెంట్.
అంటే అంటే మిగతా సంక్షేమ పథకాలు పథకాలు కూడా ప్రకటిస్తారా?
ఇప్పుడు పాలన ప్రజల వద్దకు వచ్చేసింది. ప్రజల గొంతుని వింటుంది congress, ప్రజల సమస్యలను వింటుంది, ఎదుటోళ్ళకి మాట్లాడే అవకాశాన్ని ఇస్తుంది.
ఓకే, పదేళ్ల తర్వాత జర్నలిస్టులకి ఇవాళ మొదటిసారి అవకాశం దొరికిందని చెప్పి తెలంగాణ సమాజం సంతోషపడతా ఉంది.
వందకు వంద శాతం. ఇప్పుడు ఇప్పుడు వాడు వాడున, తండ తండన, గ్రామ గ్రామాన్న ప్రతి చోట ఇప్పుడు అధికారులు వస్తున్నారు.
ఓకే,
ఆరు గ్యారంటీలకి సంబంధించి వినతి పత్రాలు స్వీకరిస్తున్నారు. వాళ్ళకున్న సమస్యల మీద వినతి పత్రాలు స్వీకరిస్తున్నారు. ఏకంగా ప్రగతి ప్రగతి భవన్ని కంచెలు బద్దలు కొట్టేసి ఇప్పుడు ఏం చేసేసినాం, ప్రజా దర్బార్ ప్రజాపాలనకి దానికి ప్రజావాణి విని వినతి పత్రాలు స్వీకరిస్తున్నాం.
రెండు వారాల కిందటనే ఆల్రెడీ మీరు ఆ పెద్దలు రేవంత్ రెడ్డి గారికి all the very best C M గారు అని చెప్పి చెప్పినట్టుగా ఒక మంచి వార్త బయటకు వచ్చింది. అది నిజమేనా? కాన్ఫిడెన్స్ లెవెల్స్ మీకు ఎందుకు అని?
ఇప్పుడు అంటే వందకు వంద శాతం ఏంటంటే నేను పదేళ్లుగా congress పార్టీలో ఒక కార్యకర్తకు, ఒక రాష్ట్ర చైర్మన్గా పనిచేస్తున్నాను.
ఓకే,
నేను ఒక యాభై వేల మందికి చదువు చెప్పాను. ప్రతి చోట నిరుద్యోగులు ఉన్నారు, ప్రతి చోట ప్రైవేట్ లెక్చరర్స్ ఉన్నారు, ప్రతి చోట నాకు సంబంధించిన ఎంప్లాయీస్ ఉన్నారు, ప్రతి చోట congress పార్టీ వికలాంగుల విభాగం నాయకులు ఉన్నారు.
నాయకుడు
నేను ఇదొక్కటే కాకుండా గిరిజన సంఘాల జేఏసీకి ఇంతకుముందు చీఫ్ అడ్వైజర్ చేశాను, మాదిగ నవనిర్మాణ సమితికి చీఫ్ అడ్వైజర్ చేశాను, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ రాజ్యాధికార సదర సమితికి కో కన్వీనర్గా చేశాను. నేను మళ్ళీ బేసికల్లీ పెరిగే కుల కులం కులం నుంచి వచ్చాను.
అవును అవును
మా మన మా కులానికి సంబంధించిన నలభై పైన నియోజకవర్గాలు కూడా అక్కడ పాపులేషన్ ఓట్ బ్యాంక్ కూడా ఓట్ షేర్ కూడా ఉండడం జరిగింది. నాకు సామాజిక సంబంధాలు ఉన్నాయి కాబట్టి నాకు ఖచ్చితంగా ఒక ప్రత్యేకమైన సర్వే ఉంటుంది, ప్రత్యేకమైన రిపోర్ట్ ఉంటుంది. సో కాబట్టి నాకు ఓటు ఎన్ని అసలుకి అసం మన ప్రచారంలోనే నేను నేను క్లియర్గా చెప్పేశాను.
అవును చాలా కాన్ఫిడెంట్గా చెప్పిండ్రు.
అరవై మూడుకి అసలు ఒక్క సీటు కూడా తక్కువ రాదు, అరవై మూడు నుంచి డెబ్బై మధ్యలో ఉంటుంది, అరవై మూడుకి తగ్గదు అని చెప్పాను. అరవై నాలుగు ప్లస్ ఒకటి అరవై ఐదు వచ్చేసింది.
అంటే ఇప్పుడు congress పార్టీ వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక కామన్గా జనరల్ సినారియోలో ఒక విషయం బయటకు వస్తుంది. ఉన్న congress పార్టీకి మీలా మీలాగా సిన్సియర్గా పనిచేసిన నాయకులు, కార్యకర్తలు, మాలాగా మే అంటే మేధో జ్ఞానం అందించిన వాళ్ళు, వీళ్ళందరితో congress పార్టీ అధికారంలోకి వచ్చింది. మళ్ళీ పాత టీఆర్ఎస్ లెక్క వేరే పార్టీ వాళ్ళని తీసుకుంటుందా అనేది మిలియన్ డాలర్ ప్రశ్నగా ఉన్నది. అంటే మళ్ళీ టీఆర్ఎస్ లాగానే congress ప్రవర్తిస్తుందా అని ఒక ఒక డౌట్ మాత్రం ఉంది. అది మీరు కొంచెం రెక్టిఫై చేస్తారు.
అంటే వందకు వంద శాతం ఏంటంటే టిఆర్ఎస్ అనేది నిజంగా మాట్లాడితే అది వాస్తవానికి ఇప్పుడు అది కలగురు గంప. అసలు టిఆర్ఎస్ పార్టీకి అసలు కేడర్ ఎక్కడిది? ఆ పార్టీ నుంచి కొంతమంది, ఈ పార్టీ నుంచి కొంతమంది, ఈ పార్టీ నుంచి కొంతమంది, ఈ పార్టీ నుంచి కొంతమంది వస్తే టిఆర్ఎస్ ఫామ్ అయింది. మీ అందరికి మనందరికీ తెలుసు ఆ విషయం కనుక.
అవును అవును
అంటే దానికి అసలు పార్టీ ఎస్టాబ్లిష్మెంట్ ఒక విధానం లేదు. కానీ congress పార్టీ అలా కాదు. congress పార్టీ ఇప్పుడు ఏళ్ల తరబడి, దశాబ్దాల తరబడి దేశాన్ని పాలించింది, రాష్ట్రాన్ని పాలించింది.
ఇప్పుడు నయా congress అంటున్నారు కదా,
ఒక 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 విధానం ఉంది. ఇది కొత్త congress, తెలంగాణ ఆకాంక్షలు నెరవేర్చే congress.
కొత్త congress.
అట్లాంటిది ఏం జరగదు. congress పార్టీలో పనిచేసిన ప్రతి ఒక్కరికి మంచి అవకాశాలు వస్తాయని నాకున్న ప్రగాఢ నమ్మకం.
గత రెండు దశాబ్దాలుగా వికలాంగుల హక్కుల పోరాటం కోసం కానీ, ఆ విద్యార్థి ఉద్యమ సంఘంలో కానీ, ఆ తెలంగాణ మలిదశ ఉద్యమకారునిగా, అదేవిధంగా ఒక యాభై వేల మంది పిల్లలకి కూడా ఉద్యోగార్థులై మీ దగ్గరికి వస్తే కూడా మీరు సాయం చేసిళ్ళు. రానున్న రోజులలో తెలంగాణ ప్రభుత్వం ఆ మీకు ఒక అవకాశం కల్పిస్తే మీరు దాన్ని ఎట్లా సమాజ సేవ చేస్తారు తెలంగాణ సమాజం?
అంటే ఒకటి ఏంటంటే ఇప్పుడు నేను ఒకటి నేను బేసికల్లీ వికలాంగుని, handicapped. నేను ఎంత పెద్ద విద్యావేత్తనైనా, ఎంత పెద్ద congress పార్టీ దాంట్లో నేను ఒక నాయకత్వానికి కింద పనిచేస్తున్న లీడర్నైనా, నేను బేసికల్లీ వికలాంగుణ్ణి. నేను ఈ ప్రభుత్వంలో వికలాంగుల భవిష్యత్తు అద్భుతంగా ఉండాలని కోరుకుంటున్నాను. గత పదేండ్లు మనం ఏం ఆశించాము, ఏమి నిర్లక్ష్యానికి గురి చేయబడ్డాము, అవన్నీ కూడా మాసిపోవాలి, వీళ్ళకు కొత్త జీవితం రావాలి. నేను ఖచ్చితంగా వికలాంగులకి సర్వీస్ చేయాలని కోరుకుంటున్నాను మొదటగా. ఎందుకంటే అసలు నేను వారి మీదనే ఉద్యమాలు చేశాను, వారి కోసం ఉద్యమాలు చేశాను, వారి కోసమే నేను నా సొంత ఆదాయాన్ని కోల్పోయి ఈ ఉద్యమాల్లోకి వచ్చాను. వారి కోసమే నేను వ్యక్తిగత ఆదాయాన్ని చాలా ఖర్చు చేసి ఉద్యమాలు చేశాను. కాబట్టి నా మొదటి ప్రాధాన్యత వికలాంగుల సంక్షేమం, వికలాంగుల నిరుద్యోగులకి మంచి జరగాలి, చట్టాలు అమలు కావాలి, ఈ నిర్లక్ష్యం పోవాలి. వాళ్ళ కోసం ఎంతైనా చేస్తాను, ఏమైనా చేస్తాను.
ధన్యవాదాలు వీరయ్య గారు. మీతో మాట్లాడిన తర్వాత మాకు కూడా చాలా అవగాహన వచ్చింది. ముఖ్యంగా వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు షెడ్యూల్ నెంబర్ నైన్టీ టూ అది గట్టిగా అమలు పరచాల పరచబడాలని, రానున్న రోజులలో మీకు ఈ తెలంగాణ గవర్నమెంట్లో ప్రభుత్వంలో మంచి ఉన్నత పదవి రావాలని, ఆల్రెడీ ఎలిజిబుల్ పర్సన్స్కి ఎలిజిబుల్ పోస్ట్ వస్తాయని చెప్పేసి మేము కూడా ఆశిస్తున్నాం. మీకు మంచి పదవి రావాలని, అదేవిధంగా ఆ వికలాంగుల సంక్షేమం కోసం ఇంకా పాటుపడాలని, అదేవిధంగా విద్యావేత్తకు కూడా మీరు ఇంకా రానున్న రోజులలో మంచి భవిష్యత్తు హైట్స్ అందుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ధన్యవాదాలు వీరయ్య గారు.
Thank you.